మున్సిపల్ ఎన్నికలకు పోవాలని ప్రభుత్వం ప్రకటించడం రాజ్యాంగ విరుద్ధమని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ల కేసు కోర్టులో నడుస్తున్నప్పుడు ఎన్నికలకు ఎలా పోతారని ప్రశ్నించారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ కేసు తీర్పు వచ్చే వరకు వేచి ఉండకుండా ఎన్నికలకు పోవడం బీసీలను దగా చేయడమే అని అన్నారు. ప్రభుత్వం మొదటి నుంచి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లంటూ ఊరించి మోసం చేసిందన్నారు. ముఖ్యమంత్రి బీసీ వ్యతిరేక వైఖరి మార్చుకోవాలని సూచించారు. అధికారులు ప్రకటించిన లెక్కల ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు ఇరవై ఎనిమిది శాతానికి కుదించారన్నారు. బీసీలకు అరవై ఐదు మున్సిపాలిటీలకు గాను ముప్పై ఐదు స్థానాలు, కార్పొరేషన్లలో పది స్థానాలకు మూడు మాత్రమే కేటాయించారన్నారు. దీనిపై ప్రతిపక్షాలు ఎందుకు నోరు మెదపడం లేదని కృష్ణయ్య ప్రశ్నించారు. బీసీ రిజర్వేషన్లు న్యాయమైన డిమాండ్ అని, న్యాయస్థానంలో కేసు తప్పకుండా గెలుస్తామని కృష్ణయ్య ధీమా వ్యక్తం చేశారు. కేసు కొలిక్కి వచ్చే వరకు మున్సిపల్ ఎన్నికలు వాయిదా వేయాలని డిమాండ్ చేశారు.
దానికి వన్ అండ్ ఓన్లీ కారణం టైగర్ ఆర్ కృష్ణన్న గారు. ఆర్ కృష్ణన్న గారి వల్లనే గ్రామాలలో బీసీలకు చైతన్యం అయ్యి telangana ఉద్యమం ఏ విధంగా అయితే రగులుతుందో ఈ రోజు బీసీ ఉద్యమం కూడా అదే విధంగా రగులుతుంది. మలి దశ ఉద్యమం telangana ఉద్యమం అయిపోయింది, తొలి దశ telangana ఉద్యమం అయిపోయింది. ఇప్పుడు మిగిలింది ఒకటే ఒకటి బీసీ ఉద్యమం. దాన్ని కృష్ణన్న గారు నూటికి నూరు శాతం బీసీలలో చైతన్యం చేసిర్రు. చైతన్యం అవుతుందని కృష్ణన్న గారు యాభై ఏళ్ల కిందనే పసిగట్టి విద్య నుంచే నా బీసీలు రేపు ఓట్లను ఏ విధంగా కొనకుంటే ఏ విధంగా బీసీ రోజు యాభై ఏళ్ల కింద కృష్ణన్న గారు ఈరోజు రాజకీయంగా అదే విధంగా ఎడ్యుకేషన్ లో కానీ ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, ఎమ్మెల్యేలు అవుతున్నారంటే కారణం టైగర్ ఆర్ కృష్ణన్న గారిని సమూహ కాసుకుని గొర్రె.
నలభై రెండు అంటే కూడా సర్దుకుంది. నలభై రెండు తోటి ఎన్నికలకు పోవాలి. మున్సిపల్ ఎన్నికలలో కూడా అడ్డగోలిగా నూట ఇరవై ఒక్క మున్సిపాలిటీలో మాకు యాక్చువల్గా జనాభా ప్రకారం అయితే అరవై ఐదు రావాలి, అరవై ఐదు అరవై ఆరు. కానీ ఓన్లీ ముప్పై ఎనిమిది మాత్రమే కేటాయించారు. మున్సిపల్ కార్పొరేషన్లో పదికి మూడే కేటాయించారు. అంటే ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది శాతం మాత్రమే కేటాయించి అన్యాయం చేసారు. ఈ వైఖరి మార్చుకోవాలి. గత ఎన్నికల లోపల లాస్ట్ ఎన్నికల లోపల ముప్పై నాలుగు శాతం ఇచ్చారు, ఇప్పుడు ఇరవై ఎనిమిదికి తగ్గించారు. ఇది అన్యాయం. రెండవది, అపోజిషన్ పార్టీలన్నీ నోరు మూసుకున్నాయి ఎందుకని నేను అడుగుతున్నా. బీసీలకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఎందుకు నోరు మూసుకున్నారు? రెండవది, అందరికి ఒక పేషన్ అయిపోయింది, కోర్టులో కేసు ఉంది, ఈ కేసు ఓడిపోతుంది ఓడిపోతుంది. ఏం తమాషా అనుకుంటున్నారా? ఏమి ఉత్తరప్రదేశ, కర్ణాటకనా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ? ఈ ఈపులు వలుగుతాయి ఒక్కొక్కరి.
తప్పనిసరి ఈ కేసును బీసీల పక్షాన న్యాయం ఉంది, ధర్మం ఉంది, చట్టం ఉంది, కేసు బరాబరి గెలుస్తాం, గెలిచి చూపెడతాం. లేకపోతే సూడుని తరాక తందాన ఆటలు ఆడాలి ఒక్కొక్కడు, ఆ విధంగా ఆర్పిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. మొన్న తర్వాత కూడా బుద్ధి రాలేదా? బీసీ బంద్ జరిపారు. ఎట్లాంటి బంద్ జరిగిందో చూపించాం. గతం లోపల మండల్ కమిషన్ అప్పుడు బంద్ జరిపాం, గతంలో మురళీధరరావు కమిషన్ అప్పుడు బంద్ జరిపాం, అంత అదేవిధంగా రెండు వేలు ఒకసారి బంద్ జరిపాము. మొన్నటి బంద్ ఆరవ బంద్. ఆ అన్ని బంధుల కంటే మొన్న ఆరవ బంద్ అపోజిషన్లు రాజకీయ పార్టీలు పిలిపిస్తే కూడా అంత పెద్ద ఎత్తున స్పందన ఉండదు, అంత బ్రహ్మాండంగా బంద్ జరిగింది. ఆ బంద్ను చూసైనా మీరు నేర్చుకోవాలని చెప్పి హెచ్చరిస్తున్నాడు.
కృష్ణన్న పూలబాట వేసి ఇవాళ బీసీలు ఒక రాజకీయ చతురంగంతో ఎదగాలని ఒక దిక్సూచితో ఇలా గ్రామాలలో పట్టుకొమ్మల్లాగా నిలిచినటువంటి బీసీ బిడ్డలు ఇలా ఒక సర్పంచులైతే ఓర్వరు, ఒక వార్డు మెంబర్లు అయితే ఓర్వరు, ఒక జెడ్పీటీసీ ఎంపీటీసీలు అయితే ఓర్వరు, అరే ఒక మున్సిపల్ చైర్మన్ అయితే ఓర్వలేరా? మీకు ఎందుకు తొందర, ఎందుకు ఎలక్షన్లకు వెళ్ళాలనే ఆలోచన మీకు ఎందుకు వస్తుంది? మీరే చెప్పిండ్రు కదా, మేము రాజ్యాంగబద్ధంగా మేము వెళ్తాం, మేము తప్పకుండా అని నైన్త్ సెట్ నైన్త్ జీవో తీసి ఇలా మీరు ఆర్డినెన్స్ పాస్ చేశారు కదా, ఎందుకు భయపడుతున్నారు మీరు? ఇలా బీసీలు మీ వెన్నుముకలాగా ఉండడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఎప్పుడైతే ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తారో ఆ రోజు నిజంగా మీ వెనకాల ఉంటారని చెప్పి, అయినా ఫార్టీ టూ పర్సెంట్ మీరు ఇచ్చేది బిచ్చ కాదు, మా హక్కు. పోరాడి తప్ప ఏదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప మేము ఎంతనో మా వాటా అంత ఇయ్యాలన్న వాదన మా బీసీల ఎజెండా, ఆర్టిస్ట్ వాయిస్. కానీ మీరు సరే వచ్చినానికి వచ్చిందే కట్టమన్నట్టు నడవని ఫార్టీ టూ పర్సెంట్ రాజ్యాంగబద్ధంగా వస్తే దాని తర్వాత ఇంకా కొట్లాడడానికి అవకాశం ఉంటుందని ఇలా కృష్ణ ఒప్పుకున్నాడు తప్ప మీరు ఇచ్చేది బిచ్చగారు బీసీలకు. కాబట్టి లోకల్ బాడీ రిజర్వేషన్లలో ఇలా బీసీ మన కార్పొరేట్ మున్సిపల్ ఎన్నికలకు వెళ్ళాలంటే కనుక మీరు హైకోర్టులో కొట్లాడండి, మీ వాయిస్ ఇవ్వండి. ఇలా మా బీసీలు మన చూశారు, కాంగ్రెస్ పార్టీకి చంపదెబ్బ ఎట్లిచ్చిందో జనరల్ సీట్లలో కూడా మా వాళ్ళు ఆ అరవై డెబ్బై శాతం గెలిచిందంటే దానికి కారణం బీసీలలో ఐకమత్యం చైతన్యం అయింది కాబట్టి ఇలా మా బీసీల ఎజెండా ఎగరేయడానికి సిద్ధంగా ఉన్నారు. రిజర్వేషన్ల పోరాటంలో మీరు ఇచ్చేది బిచ్చగాలనేది వాస్తవాన్ని గుర్తించుకోవాలి మీరు. ఇలా మేమెంతో మా వాటా అడుగుతున్నాం తప్ప మీరేం మాకు ఏదో ఎలుగబెట్టి చేసేది ఏం లేదని చెప్పేసి కూడా నేను ప్రశ్నిస్తున్నా. కాబట్టి హైకోర్టులో వాదనలు వినిపించడానికి పటిష్టంగా దమ్మున్నటువంటి జడ్జీల అడ్వకేట్లను పెట్టి మీరు ఎప్పుడైతే వాయిస్ ఇప్పిస్తారో మనది అరవై మంది కోర్టులో కేసు వేశారు, అవన్నీ వాదనలు వినిపించాలి. వినిపిస్తేనే కదా బీసీల వాయిస్ ఏందో తెలిసేది. ఎవడంతా వాడు ఎవడో వచ్చి వచ్చింది కదా, ఎవడో ఇద్దరు అగ్రకులాలు ఏదో వేసింది కదా అని చెప్పేసి దాని మీద సాకుతోని ఇలా బీసీల గొంతుక తొక్కి పెట్టాలని చూస్తున్నారు బిడ్డ కబద్దార్ రేవంత్ రెడ్డి. కాన్స్టిట్యూషన్లో మొన్న ఏ విధంగా అయితే కర్రు గాడ్చ పెట్టిర్రో రేపు కూడా మున్సిపల్ ఎన్నికల్లో, అది మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఎన్నికల్లో కానీ ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలలో కానీ మా వాటా మాకు దక్కేంత వరకు మిమ్మల్ని వదిలిపెట్టే లేదు. మీ రిజర్వేషన్ల కోసం ఎక్కడికైనా తెగించిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులారా, గ్రామాలలో ఉన్నటువంటి బీసీ బిడ్డలారా, అన్ని పార్టీలలో ఉన్నటువంటి బీసీలో కూడా నేను ఒకటే గుర్తు చేస్తున్నా, మన వాటా మనం దక్కించుకునేంత వరకు ఏ పార్టీని కూడా వదిలిపెట్టేది లేదు.